ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండల కేంద్రంలో Yerragondapalem TDP incharge Guduri Erixion Babu jai ho bc కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుండి బీసీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా బీసీ నాయకులతో కలిసి ఎరిక్షన్ బాబు పుల్లల చెరువు ప్రధాన సెంటర్లో ఉన్న అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సభా వేదిక వద్ద నుండి ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ టీడీపీ ఆవిర్భవించిన తర్వాతే రాష్ట్రంలోనూ బీసీలకు అన్ని విధాలుగా గుర్తింపు వచ్చిందన్నారు. చంద్రబాబు సీఎం అయ్యాక రాష్ట్రంలో బీసీ ఎస్సీ కాలనీలో పాఠశాలలు ఏర్పాటు చేసి ఆ వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదివేందుకు ఎంతో మేలు చేశారన్నారు. చంద్రబాబు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీ వర్గాలకు మేలు చేశారని, సీఎం జగన్ పేరుకు 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప వాటికి రూపాయి కేటాయించిన దాఖలాలు లేవన్నారు. నవరత్నాలతో నవమోసాలు చేశారే తప్ప ఏ వర్గానికి జగన్ మేలు చేయలేదని ఎరిక్షన్ బాబు మండిపడ్డారు.
మీ అందరి సహకారంతో గెలవబోతా ఉన్నాం. మన గ్రామాలన్నీ కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడ్డ కార్యకర్తల నాయకులు అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పార్టీ సిద్ధాంతాలను కూడా తయారు చేసినటువంటి పరిస్థితి మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. మన నాయకుడు ఎన్టీఆర్ గారు పేదలకి పక్కా గృహాలు, అదేవిధంగా 2 రూపాయల కిలో బియ్యం పథకం, జనతా వస్త్రాల పంపిణీ కార్యక్రమాలన్నీ కూడా చేసి సామాజికంగా బడుగు బలహీన వర్గాలు కూడా ఈ సమాజంలో గౌరవంగా బ్రతకాలని ఒక వినూత్నమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి వీరందరినీ కూడా దగ్గర తీసినటువంటి పరిస్థితి మనం చూసాం. దాని తర్వాత మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ముఖ్యమంత్రి అయినాక 1995లో ఆ రోజు గ్రామాల్లో పేద బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి సామాజిక వర్గాలన్నీ కూడా వారు చదువుకుంటేనే ఈ సమాజంలో వాళ్ళు అన్ని రంగాల్లో రాణించగలరని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్రంలో చదువుకునేదానికి కనీసం పాఠశాలలు కూడా లేవు, ఉపాధ్యాయులు లేరు. అందుకని ఆయన ప్రతి ఒక్క బీసీ కాలనీలలో, దళిత వాడల్లో ప్రత్యేకమైనటువంటి డిఎస్సీల ద్వారా దగ్గర దగ్గర 2 లక్షల మంది ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ప్రతి ఒక్క వెనుకబడిన వర్గాల దళిత వాడల్లో కూడా స్కూల్స్ పక్కాగా భవనాలు నిర్మించి పేద బిడ్డలు చదువు చెప్పించినటువంటి చరిత్ర మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా యాదవ సామాజిక వర్గం, వడ్డెరలు, నాయి బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు ఎంతమంది అయితే బీసీ కులాలు ఉన్నారో వాళ్ళందరూ వాల్మీకులు, వాళ్ళందరూ కూడా ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకు ఆ కార్పొరేషన్ డబ్బులు ఇచ్చి ఆర్థికంగా ఆ కులాలన్నీ కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి గత తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఒక్క కార్పొరేషన్ కూడా రూపాయి చిల్లిగా ఇచ్చి ఆదుకున్న పరిస్థితి లేదు. పేరుకు 56 కార్పొరేషన్లు పెట్టామన్నారు. ఏ కార్పొరేషన్ లో కూడా ఒక్క రూపాయి నిధులు కూడా ఇచ్చి ఆ కులాలను ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఏదైనా మాట్లాడితే నవరత్నాలు అంటారు. నవరత్నాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో నవ మోసాలు అయిపోయి పేరుకు ఒక 10,000 రూపాయలు అకౌంట్లలో కొట్టి వాళ్ళ దగ్గర నుంచి లక్షల రూపాయలు మనం లాక్కుంటున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పేసి మనమందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే బీసీలందరూ కూడా సంఘటితం కావాలా. తెలుగుదేశం పార్టీకి బీసీలే వెన్నెముకలాగా ఉన్నారు. ఈ jai ho bc సదస్సుల ద్వారా రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో మీ సామాజిక వర్గాల వారీగా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తెలుగుదేశం పార్టీ బీసీలకి ఏం చేసింది, వైసీపీ పార్టీ ఏం చేసిందని ఒక అవగాహన మీకు రావాల. ఇటీవల కాలంలో మన పక్కనే ఉన్నటువంటి మాచర్లలో చంద్రయ్య అనే మన బీసీ యాదవ్ కులానికి సంబంధించినటువంటి మన చంద్రయ్య వైసీపీ నాయకులు కుతికి మీద కత్తి పెట్టి ఒక్కసారి జై జగన్ అను నీ ప్రాణాలను కాపాడతామంటే పబ్లిక్ గా గ్రామస్తులు చూసేటప్పుడు ఆయన ప్రాణం పోయే ముందు జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు నాని గొడ్డలి పోట్లు గురై తృణప్రాయంగా తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు వదులుకున్నటువంటి చరిత్ర బీసీలదని చెప్పేసి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.